హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాక్ స్వాతంత్రం అలాగే భావ ప్రకటన స్వేచ్ఛలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, కార్టూనిస్ట్ హేమంత్ మాలవీయ ప్రధాని నరేంద్ర మోదీ అలాగే ఆర్ఎస్ఎస్ పై వేసిన కార్టూన్పై అభ్యంతరకరంగా ఉండడంతో కేసు నమోదైంది. దీని నుంచి తనకు రక్షణ కల్పించాలని కోరుతూ హేమంత్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా దానిని విచారించినటువంటి సర్వోన్నతమైన న్యాయస్థానం ఆ పిటిషన్ కొట్టివేసింది. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ మధ్య కాలంలో కొందరు కళాకారులు, కార్టూనిస్టులు, స్టాండప్ కమెడియన్లు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఆ భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారు అంటూ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసు తదుపరి విచారణను జూలై పదిహేనుకు వాయిదా వేస్తున్నట్లు తెలిపింది. అందరికీ తెలుసు, స్టాండప్ కమెడియన్స్ పేరుతో మరింత స్వేచ్ఛగా ఇష్టం వచ్చినట్లు కూడా కొంతమంది అయితే కనుక కామెడీ అయితే చేస్తూ ఉన్నారు, ఎవరి మీద పడితే వారి మీద. సో ఆ విధంగా అయితే కనుక వారి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆర్ఎస్ఎస్ పై వేసిన కార్టూనిస్ట్ పై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ కోసం హేమంత్ మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. జూలై మూడుని పిటిషన్పై విచారణ చేసిన కోర్టు కార్టూన్ గీయడంలో లిమిట్స్ దాటాడని పేర్కొంటూ బెయిల్ నిరాకరించింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించిన అతను కోవిడ్ ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో కార్టూన్ పబ్లిష్ అయిందని, ఇందులో ఎవరిని ఉద్దేశపూర్వకంగా కించపరచలేదని తెలిపాడు. కానీ కోర్టు అతని వాదనలతో ఏకీభవించలేదు. ఆయన వేసిన పిటిషన్ను కొట్టివేసింది. తదుపరి విచారణ జూలై పదిహేనుకి అయితే వాయిదా వేయడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.